అక్షిత ఇటు పల్లవి వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఛాన్స్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. మొత్తానికి ఫస్ట్ ఛాన్స్ అక్షితకు వస్తుంది. ఇక అక్షిత స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ వేస్తుంది. ఇక అక్షిత సాంగ్ నా సామి అని చెప్పి ఆ సాంగ్కి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది అనమాట. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక గుండమ్మ, పల్లవి అందరూ కూడా అక్షిత చాలా బాగా డాన్స్ చేయడంతో అందరూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తారు. ఇక నెక్స్ట్ టర్న్ పల్లవిది అనమాట. ఇక పల్లవి స్టేజ్ మీదకి వస్తూ ఉంటుందన్నమాట. కొంచెం కాలికి దెబ్బ తగులుతుంది కదా, కుంటుతూ ఉంటుతూ ఉంటే ఇక ఆట సందీప్ వాళ్ళు అడుగుతారు, పల్లవి నీ కాలికి ఏమైనా దెబ్బ తగిలిందా, can you dance అనగానే పర్వాలేదు సార్ నేను డాన్స్ చేస్తాను అని చెప్పి ఇక పల్లవి డాన్స్ స్టార్ట్ చేస్తుంది. ఇన్నాళ్ళ గుర్తొచ్చానా వానా అని చెప్పి సాంగ్కి డాన్స్ సూపర్ స్టెప్స్తోని ఇక చాలా గ్రేస్ఫుల్గా డాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇటు పక్క అక్షిత అటు వైష్ణవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంత ఇదిగా కాలికి గాయం చేసినా కూడా ఈ పల్లవి డ్యాన్స్ ఎలా వేయగలుగుతుంది అని చెప్పి కొంపదీసి ఇదే విన్ అవుతుందా అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. ఇటు పక్క గుండమ్మ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. మరి మొత్తానికి డ్యాన్స్ అయితే పల్లవి బాగానే వేస్తుందనమాట. ఇక మరి జడ్జిలు వాళ్ళ నిర్ణయం ఏముంటుంది, మరి అక్షిత విన్నరా లేదంటే పల్లవి విన్నరా ఏంటనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏది తెలుసుకోవాలనుకుంటే సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.